Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులు అందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అక్రమాల పుట్ట ట్రిబ్బు అని మనకి ఈరోజు నియామకాల్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి తవ్విన కొద్ది వెలుగులోకి వస్తున్నాయని చెప్పేసి నమస్తే తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. అయితే ఏ పేపర్లో రాయనిది ఇదే పేపర్లో రాయడం అనేది మరి కొంత మనం కూడా నమ్మాలా నమ్మొద్దన్న డౌట్ కూడా కొడతా ఉంది. ఎందుకంటే ఇది కేసీఆర్ పత్రిక, ఇది బీఆర్ఎస్ పార్టీ పత్రిక కాబట్టి సో అవతల వాళ్ళని బ్లేమ్ చేయడానికి కూడా కావాలని కూడా రాస్తుండొచ్చు. మేబీ ఏదైనా సరే మనం నమ్మాలంటే మనం నిరుద్యోగులం, చదువుకున్న వాళ్ళం, ఏదైనా ప్రూఫ్ ఉంటేనే నమ్మాలి, లేకపోతే లేదు. కానీ ఏం రాశారో చూసే ప్రయత్నం చేద్దాం. ఎస్పీడి పోస్టులతో పాటు లైబ్రరియన్ పోస్టుల్లోనూ మరి అనర్హులకు చోటిచ్చారంట. జూనియర్ లెక్చరర్ బాటనీలోను మరి నోటిఫికేషన్ కు విరుద్ధంగా ఒక్కో కేటగిరీపై మరి ఆరోపణల వెల్లువ, ఆందోళన అభ్యర్థులంట. అన్యాయంపై మరి వరుసగా మరి కోర్టు మెట్లు ఎక్కుతున్నటువంటి నిరుద్యోగులు ఎన్నికల్లో లబ్ధి కోసం హడావుడిగా మరి నియామక పత్రాల పంపిణీ చేశారు. అక్రమాలు బయటపడుతున్నా కానీ మరి నోరు విప్పని కాంగ్రెస్ సర్కార్ అంటూ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దీంట్లో ఎంత నిజం ఉన్నది, ఎంత అబద్ధం ఉందన్న ఉన్నది ఏందనేది కొంచెం అఫ్ కోర్స్ కాకపోతే అవరోహణ క్రమంలో భర్తీ చేయలేదు. కానీ ఇక దీంట్లో ఎంత నిజమో మనము ఆధారాలతో మరి చూపిస్తే కానీ మరి నమ్మాలా నమ్మొద్దా అనేది మనం చూడాల్సి ఉంటుంది. నిరుద్యోగుల నిరసన జ్వాల, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఆందోళన బాట. సో నిన్న మరి గ్రూప్ పోస్టులు గ్రూప్ పెంచాలంటూ ఇందిరా పార్క్ వద్ద మరి ధర్నాకు యత్నం, అడ్డుకున్నటువంటి పోలీసులు అశోక్ సార్ని కూడా మరి పలువురి అరెస్ట్ చేశారు. అశోక్ సార్ని అరెస్ట్ చేశారు, మీరు విడుదల కూడా చేశారు. సో ఇంకా కొనసాగుతున్నటువంటి ధర్నా రైట్. ఇక హడావుడిగానే అవకతవకలు, పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రణాళిక లేకుండానే సాగడం, ఒక్కో రోజు ఒక్క రోజు వ్యవధిలోనే మరి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పూర్తి చేయడం, వారం రోజుల్లోనే నియామక పత్రాలు అందజేయడం కారణంగా అవకతవకలు చేసు చేసు చోటు చేసుకున్నట్లు మరి అభ్యర్థులు విమర్శిస్తున్నారు. పోస్టుల వారీగా మరి వెలుగులోకి వస్తున్న ఘటనలే అందుకు నిదర్శనమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల్లో లబ్ధి కోసం ప్రభుత్వం చేసిన ఈ హడావుడితో మరి అభ్యర్థులు నష్టపోతున్నారని చెప్పేసి వాపోతున్నారు. ఇదైతే కొద్దిగా వాస్తవమే. ఎందుకంటే ఒకవైపున కాంగ్రెస్ పార్టీ మరి ఆ పార్లమెంటు ఎన్నికల హడావుడి కోసమే ఇదంతా చేసింది అనేది అయితే కొద్దిగా వాస్తవమే. నిజంగానే ఊటా ఊటిన మరి ఫలితాలను ప్రకటించడం కానీ, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం కానీ, నియామక పత్రాలు ఇవ్వడం కానీ జరిగిపోయింది. ఒక పోనీ నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత వెంటనే మరి మరి అక్కడ పోస్టింగ్ ఇచ్చారా, మరి ఏదైనా మనకు అక్కడ కాలేజీల్లో స్కూల్స్లో కానీ ఇచ్చారా అంటే అది లేదు. ఎందుకు అని అంటే మరి జూన్ జూన్ మాసం కొత్త విద్యా సంవత్సరంలోనే ఇస్తాము, అప్పటి వరకు ఆగాల్సింది అన్నట్టు కూడా చెప్పారు. సో మరి దేనికోసం చేశారు ఇదంతా కూడా అంటే మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగైనా సరే అత్యధిక ఎంపీ సీట్లు గెలవాలన్న ఉద్దేశం అయితే ఉన్నది, వాస్తవమే అదైతే. అయితే దీంట్లో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నా పాలనకు నిదర్శనము ఇప్పుడు మీరు వెయ్యబోయేటటువంటి ఈ వంద రోజుల పాలనకు మీరు ఎలాంటి తీర్పు ఇచ్చినా నేను స్వీకరిస్తాను అని డైరెక్ట్ స్టేట్మెంట్ ఇవ్వడంతో ఒకవేళ ఓడిపోతే గనక పాలన బాలేనట్టు లెక్క, ఒకవేళ ఎక్కువ సీట్లు గెలిస్తే గనక పాలన అనేది కాంగ్రెస్ పరిపాలన అనేది బాగుంది అనేటట్టు లెక్క కిందకి వస్తుంది. కాబట్టి సో ఇది ఆ పరిగణలోకి తీసుకొని ఆ విధంగా పరిగణలోకి తీసుకొని హుటాహుటిన చేసినటువంటి సందర్భం అయితే కనిపిస్తా ఉంది. ఎంపికలోను తికమక చేశారు, లైబ్రరియన్ పోస్టులోను అనర్హులు ఉన్నారంట. సో ఈ విధంగా లైబ్రరియన్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ నిబంధనల ప్రకారం మరి రెండు వేల పద్నాలుగు తర్వాత ఆచార్య నాగార్జున అలగప్ప ద్రావిడతో పాటు మరి ఇతర రాష్ట్రాల్లోని యూనివర్సిటీల నుంచి లైబ్రరియన్ సైన్స్ కోర్సు పూర్తి చేసిన అభ్యర్థులు అనర్హులు అయినప్పటికీ ఆ నోటిఫికేషన్ కు విరుద్ధంగా మరి పలువురిని ఎంపిక చేశారని అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలా ఎంపికైన ఐదుగురిని మరి గుర్తించినట్లు కూడా చెప్తున్నారు. సో ఇట్లాంటివి ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా మరి వాళ్ళందరినీ ఖచ్చితంగా వాళ్ళందరినీ తీసివేయాలి. ఎందుకు ఐదుగురిని ఏ విధంగా ఎంపిక చేశారు, మరి అలాంటి యూనివర్సిటీల కోర్సులకు అసలు గుర్తింపే లేదు కదా. రైట్. నిరుద్యోగుల నిరసన జ్వాల. ఎస్, నిన్న అశోక్ సార్ని మరి అరెస్ట్ చేయడం జరిగింది. ఇంటి వద్ద ఇంటి వద్దే అశోక్ సార్ అశోక్ సార్ దీక్ష అనేది మరి కంటిన్యూ చేస్తా ఉన్నారు. సో పాలమూరు ఆ పాలమూరులో నిరుద్యోగుల నిరసన, మహబూబ్ నగర్ జిల్లా మరి గ్రంథాలయం వద్ద కూడా నిరసన తెలియజేస్తున్నటువంటి నిరుద్యోగులు, హైదరాబాద్ లోని మరి తన ఇంట్లో ధర్నా చేస్తున్నటువంటి అశోక్ సార్. బోనాఫైడ్ భాగోతం నిజమే, అరవై మంది అభ్యర్థులు మరి దొరికారు. పోలీసు నియామక మండలి సీరియస్, కానిస్టేబుల్ శిక్షణ నిలిపివేత, కేసులు మరి నమోదుకు మరి చర్యలు. ఇక చూసినట్లయితే ఇలాంటివి చేసి అడ్డదారిన పోయి మీ జీవితాలు ఆగం చేసుకోకండి, క్రిమినల్ కేసులు నమోదవుతాయి. సో ఇప్పుడు వీళ్ళందరూ బోనఫైడ్ పెట్టినటువంటి వాళ్ళందరి యొక్క జీవితాలు మరి క్వశ్చన్ మార్కే. జీవితంలో వాళ్ళ యొక్క లైఫ్ లో ఎక్కడ కూడా ఎలాంటి మరి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయలేరు, ఆ విధంగా చర్యలు తీసుకుంటారు అనమాట. సో పోలీస్ శాఖలో కానిస్టేబుల్ అభ్యర్థులు సమర్పించినటువంటి బోనఫైడ్ పత్రాల భాగోతం మరి నిజమేనని ఉన్నత అధికారులు వివరిస్తున్నారు. ఈ క్రమంలో మూడు వందల యాభై మంది అభ్యర్థులు తప్పుడు బోనఫైడ్ మరి పత్రాలు సమర్పించినట్లు ఆరోపణలు రావడంతో ఉన్నత అధికారులు మరి రంగంలోకి దిగారు. ఇందులో అరవై మంది కానిస్టేబుల్ అభ్యర్థులు తప్పుడు బోనఫైడ్ పత్రాలు సమర్పించినట్లు తేలడంతో మరి వారికి పోలీసు శిక్షణను మరి నిలిపివేశారనమాట. సో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగానికి ఎంపికైనటువంటి వారికి నకిలీ బోనఫైడ్ పత్రాలు సమర్పించినట్లు మరి తేలింది. సో పూర్తి స్థాయిలో విచారణ జరిపారనమాట. జరిపిన తర్వాతనే ఇంతమంది మరి ఉన్నారన్నట్టుగా తేలింది. వాళ్ళ పైన మరి ఖచ్చితంగా క్రిమినల్ కేసులు నమోదవుతాయి. సో వాళ్ళ లైఫ్ ఇక స్పాయిల్ అయిపోయినట్టే లెక్క. వాళ్ళు ఇంకా ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాలకు అర్హులు కారు. కరెంట్ అఫైర్స్ సంబంధించి చూడండి, రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి సముద్రయాన్. సో ఆ రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి సముద్రయాన్ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందని చెప్పేసి మరి కేంద్ర భూ విజ్ఞాన శాఖ మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారనమాట. సో పీటీఐ ఇంటర్వ్యూలో ఆయన ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడారు. మనుషుల్ని మరి సముద్రం లోపల ఆరు కిలోమీటర్ల లోతుకి తీసుకెళ్లేటటువంటి సబ్మెర్సిబుల్ మత్స్య ప్రాజెక్టు ట్రయల్స్ ఈ ఏడాది చివరి నాటికి ప్రారంభమవుతాయని చెప్పేసి మరి తెలిపారనమాట. కాంతి కూడా ప్రయాణించని చోటికి మన మత్స్య మిషన్ వెళ్ళనుందనమాట. సో ఇది చాలా గొప్ప విషయం. సో రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ఈ సముద్రయాన్ అనేది మరి ఆ పట్టాలెక్కుతుందంట. సో సముద్రయాన్ మిషన్ మిషన్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించారు. హిందూ మహాసముద్రంలో ఆరు కిలోమీటర్ల లోతుకు మరి ముగ్గురు శాస్త్రవేత్తలను పంపి పరిశోధనలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది ఈ మిషన్ ద్వారా. నలభై ఏడు శాతం కొలువులు మహిళలకే దక్కాయంట వెల్లడించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. గడిచిన మూడు నెలల్లో మొత్తం ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు కొలువులు భర్తీ చేయగా అందులో పదమూడు వేల ఐదు వందల డెబ్బై ఒకటి అంటే నలభై ఏడు శాతం కొలువులను మరి మహిళలు మరి యాభై ఒకటి శాతం అంటే ఉద్యోగాలను సంపాదించారండి. అంటే ఇక్కడ మనకు చూసుకోవచ్చు నలభై ఏడు శాతం మొత్తం ఆల్మోస్ట్ వాళ్ళకు దక్కినటువంటి కొలువులు ఇక్కడ చూడండి దక్కించుకున్నట్లు మరి రాష్ట్ర ప్రభుత్వం తెలిపిందనమాట. సో మహిళా రిజర్వేషన్లను హారిజంటల్గా మరి అమలు చేయాలని ఆదేశిస్తూ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ త్రీ జారీ చేయగా దీనితో మహిళలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పేసి బీఆర్ఎస్ ఆరోపణలు చేసిన విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో గత మూడు నెలల్లో భర్తీ చేసిన ఉద్యోగాల్లో మహిళలు పురుషులకు లభించిన పోస్టుల సంఖ్యతో రాష్ట్ర ప్రభుత్వ గణాంకాలను విడుదల చేసిందనమాట. సో ఈ విధంగా మనకు నలభై ఏడు శాతం వీళ్ళు దక్కించుకున్నారు. సో ఆ మహిళలు నలభై కొలువు నలభై ఏడు శాతం కొలువులను దక్కించుకున్నారు. సో పదిహేను వేల మూడు వందల డెబ్బై ఒకటి అంటే యాభై ఒకటి శాతం ఉద్యోగాలను పురుషులు దక్కించుకున్నట్లు మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ గణాంకాలను అయితే మరి విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో అమ్మాయిలకే ఎక్కువ ఉద్యోగాలు వచ్చాయని చెప్తున్నారు. గత మూడు నెలల్లో నియామక పత్రాలు పొందినటువంటి ఉద్యోగుల్లో స్త్రీ పురుషుల సంఖ్యను కింది పట్టికల్లో చూడవచ్చు. అంటే అమ్మాయిలకే ఎక్కువ దక్కాయని కాదు, సో పర్సంటేజ్ ప్రకారంగా మహిళలకే కొలువులు బాగానే వచ్చాయి. అబ్బాయిలకు యాభై ఒకటి శాతం వచ్చినా కానీ సో నలభై ఏడు శాతం మహిళలకు వచ్చినాయి వచ్చినాయి కదా. సో మహిళలని ఎక్కడ మేము పక్కన పెట్టలే కదా, మహిళలకి న్యాయమే జరిగింది కదా అంటూ చెప్పడం జరిగిందనమాట.
ఇక మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పోలీస్ కానిస్టేబుల్లో మరి స్టాఫ్ నర్సు, తర్వాత tspsc పోస్టులు కానీ, మరి సోషల్ వెల్ఫేర్ ఉపాధ్యాయులు, జూనియర్ లెక్చరర్, వీటిల్లో సంబంధించి పురుషులు ఎంతమంది మరి ఎక్కడెక్కడ ఏ ఏ దేంట్లో ఎంతమంది ఎన్నికయ్యారు, ఏ సెలక్షన్ అయ్యారు ఏందనేది ఇక్కడ మనకు క్లియర్ కట్గా చూపించారు. DSC అభ్యర్థులకు ఉచిత కోచింగ్. సో రేపటి నుంచి మరి దరఖాస్తులు స్వీకరించనున్నటువంటి ఎస్సీ స్టడీ సర్కిల్ ఎంట్రన్స్ ఆధారంగా అభ్యర్థుల ఎంపిక జరుగుతుందన్నమాట. సో దీనికి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా అప్లై చేసుకోండి. DSC కి మరి దరఖాస్తు చేసుకున్న ఎస్సీ అభ్యర్థులకు ఉచిత కోచింగ్ ఇచ్చేందుకు హైదరాబాద్లోని రాష్ట్ర షెడ్యూల్ కులాల స్టడీ సర్కిల్ మరి దరఖాస్తులను ఈ నెల పన్నెండు నుంచి స్వీకరించనున్నదన్నమాట. సో మార్చి ఇరవై ఆరో తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ మేరకు ప్రభుత్వ డైట్ బిఎడ్ కళాశాలలు ఉన్నత మరి ఉన్న కేంద్రాలతో పాటు ఎంపిక చేసినటువంటి ఇతర కళాశాలలతో కలిపి మొత్తం పదహారు ప్రాంతాల్లో DSC ఉచిత కోచింగ్కు మరి ఎస్సీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేస్తుంది. ప్రతి కేంద్రంలో వంద మందికి చొప్పున ఉచిత కోచింగ్ ఇవ్వనున్నారు. అయితే అభ్యర్థులు టెట్టులో తప్పనిసరిగా ఉత్తీర్ణులు అయి ఉండాల్సి ఉందన్నమాట. సో పూర్తి వివరాలను సోమవారం నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలిపారు. ఏప్రిల్ పదిహేను నుంచి మరి జూన్ పద్నాలుగు వరకు రెండు నెలల పాటు మరి కోచింగ్ ఇవ్వనున్నారు. ఎంట్రన్స్ ఆధారంగా ఉచిత మరి ఉచిత కోచింగ్కు అభ్యర్థులను ఎంపిక చేయనున్నారన్నమాట. సో ఎవరైనా ఉంటే గనక అప్లై చేసుకోండి. రైట్, ఇక కొన్ని current affairs చూద్దాం. మిస్ వరల్డ్ కిరీటాన్ని చెక్ రిపబ్లిక్ చెందినటువంటి క్రిస్టీనా జికోవా దక్కించుకున్నారనమాట. సో ముంబై కేంద్రంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిదిన జరిగినటువంటి డెబ్బై ఒకటవ Miss World twenty twenty four grand ఫినాలేలో మరి Miss Lebanon Yasmina Baitoun first runner up గా నిలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత ఈ పోటీలు భారత్లో జరిగాయన్నమాట. సో ఎక్కడ జరిగాయి అనేది కూడా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్ బీకేసీలో ఉన్న జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో వీటిని నిర్వహించారనమాట. సో కరెంట్ అఫైర్లో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అస్సాంలోని తేజ్పూర్ను అరుణాచల్ ప్రదేశ్లోని కమెంగ్ జిల్లాతో కలిపేలా నిర్మించినటువంటి సేలా సొరంగ మార్గాన్ని మరి నరేంద్ర మోదీ సో రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిదిన వర్చువల్గా ప్రారంభించారు. దీని నిర్మాణ వ్యయం చూసినట్లయితే ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు. భారత్ చైనా సరిహద్దుల్లో ఊహాత్మకమైనటువంటి ప్రాంతమైనటువంటి తవాంగ్కు ఎలాంటి వాతావరణంలో మరి సైనిక ఎలాంటి వాతావరణంలోనైనా సరే సైనిక బలగాలను సాయుధ సంపత్తిని మరి సంపత్తిని మరి తరలించేందుకు ఇది ఉపయోగపడుతుంది. సముద్ర మట్టానికి దాదాపు పదమూడు వేల అడుగుల ఎత్తున ఈ నిర్మాణం ఉంది. ఇది ప్రపంచంలోనే ఆ ఎత్తులో పొడవైనటువంటి జంట మార్గాల సొరంగం అన్నమాట.
రైట్, పాకిస్తాన్ పద్నాలుగవ అధ్యక్షుడిగా పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ పీపీపీ సహ చైర్మన్ ఆసిఫ్ అలీ జర్దారీ ఎన్నికయ్యారనమాట. ఆసిఫ్ అలీ జర్దారీ గుర్తుపెట్టుకోండి. సో రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిదిన అధ్యక్ష పదవికి జరిగినటువంటి ఎన్నికల్లో జర్దారీ విపక్ష సున్నీ ఇత్తేహాద్ కౌన్సిల్ సమర్థించినటువంటి మహమ్మద్ ఖాన్ అచక్ జాయ్పై విజయం సాధించారనమాట. సో జర్దారీ మరి అధ్యక్ష పదవికి ఎన్నిక కావడం ఇది రెండోసారి అని గుర్తుపెట్టుకోండి. రైట్, జాతీయ ఎస్సీ కమిషన్ చైర్పర్సన్ గా కిషోర్ మక్వానా నియమితులయ్యారు. ఈయన ప్రస్తుతం గుజరాత్లో భాజపా పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నారనమాట. సో తెలంగాణలోని పెద్ద పెద్దపల్లి జిల్లాకు చెందినటువంటి వడ్డేపల్లి రామచందర్, ఉత్తరప్రదేశ్కి చెందిన లవ్కిష్ కుమార్లను సభ్యులుగా నియమిస్తూ సామాజిక న్యాయం సాధికారిత మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిదిన మరి జారీ చేసిందనమాట. గుర్తుపెట్టుకోండి, జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ చైర్పర్సన్ గా కిషోర్ మక్వానా నియమితులయ్యారనమాట. భారత్కు ప్రతిష్టాత్మక మిజిల్స్ రుబెల్లా ఛాంపియన్ అవార్డు లభించింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే తట్టు మిజిల్స్ కానీ రుబెల్లా లాంటి అంటువ్యాధులను రూపుమాపడంలో భారత్ చేసినటువంటి కృషికి గాను ఈ అవార్డును మరి ఈ అవార్డు లభించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిదిన తెలిపిందనమాట. సో అమెరికా వాషింగ్టన్లోని రెడ్ క్రాస్ సంస్థ ప్రధాన కార్యాలయంలో భారత రాయబారి సుప్రియా రంగనాథన్ మార్చి ఆరున ఈ అవార్డు అందుకున్నారు. ఈ అంటువ్యాధుల మరణాలను అరికట్టేందుకు మరి ప్రయత్నిస్తున్నటువంటి ప్రపంచ ఆరోగ్య సంస్థ, సో అమెరికన్ రెడ్ క్రాస్ సంస్థలతో పాటు వివిధ సంస్థలు సంయుక్తంగా ఈ అవార్డును అంద అందిస్తున్నాయి అన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, మనకు భారత్కు ఈ అవార్డు రావడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా మరి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.